హాయ్, నమస్తే. Welcome to my channel MaHe Flavours of Life. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి జస్ట్ సరదాగా హోల్సేల్ మార్కెట్కి అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. శ్రావణ మాసం ఇంకా ఆషాఢ మాసం అంటే మనకు బా ఫస్ట్ గుర్తొచ్చేది షాపింగే కదా. సో ఎక్కువ number of varieties and colour combinations కూడా చాలా బాగుంటాయి ఈ టైంలో. సో పండగలు అనేవి కూడా ఉంటాయి కాబట్టి సో అసలు చూద్దాము ఎట్లుంటుందో ఏంటో అని అనేసి అని చెప్పి మదీనా బజార్కి అయితే వెళ్ళాము. మెట్రోలో వెళ్ళాము. మేము కూకట్పల్లి నుంచి గాంధీ భవన్ దాకా మెట్రోలో వెళ్ళాం. అక్కడి నుంచి ఆటో తీసుకొని మదీనా బజార్కి అయితే వెళ్ళాం. సో మేము మధ్యాహ్నము ట్వెల్వ్కి అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి వన్ అయింది. కొన్ని కొన్ని షాప్స్ అయితే అప్పటికి ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. మా మహంత్ అక్కడికి వెళ్ళేలోపు వాడికి ఫస్ట్ టైం మెట్రో ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. ఇక బాగా ఎక్సైట్ అయిపోయి తెగ అరిచేస్తున్నాడు. ఇక ట్రైన్లో అందరూ వాడి సైడ్ చూడడమే, వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఆయనకి అలా ఊగాలి అంటే కాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా ఇలా అని అరుస్తాడు. సో మొత్తానికైతే ఇంకా మెట్రో ట్రైన్ దిగిపోయాము. ఇంకా షాపింగ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక షాప్ అలా ర్యాండమ్గా చూస్తుంటే ఒక షాప్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది.
భలే కలర్ఫుల్గా ఉంది. అంకుల్, మీ షాప్ బాగా కలర్ఫుల్గా ఉంది.
ఈ షాప్‌లో బాగా ఫ్యాబ్రిక్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి అసలకి.
మహంత్. మహంత్ మహంత్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి మీటర్ వన్ ట్వంటీ రూపీస్ అలా పెడితేనే రా సిల్క్‌లో మంచిగా వస్తున్నాయి. సో ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా, జిమ్మిచ్చు బాగా ట్రెండింగ్‌గా ఉంది. దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. షైనింగ్‌వి, ప్లెయిన్ ఉంది, వెల్వెట్ ఉంది. సో మనకి ఒట్టి వెల్వెట్ క్లాత్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. బెనారస్. సో ఇంకా మన ఇష్టం అన్నమాట. వన్స్ మనకి శారీస్ అనేవి మనం తీసుకెళ్తే వాళ్ళు వాళ్ళు ఆ శారీని బట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది సజెస్ట్ కూడా చేస్తారు. షాపింగ్ అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాము. రిటర్న్ వస్తున్నప్పుడు అక్కడ మంచిగా వ్యూ అయితే బాగుంది. పావురాలన్నీ చక్కగా ఫుడ్ వేస్తుంటే తింటూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. సో కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక మనం ఏం కొన్నామో తీసి బాగా పరుచుకొని అన్నీ చూసుకొని ఒకసారి మళ్ళీ షాప్లో ట్రైల్ వేసినా కూడా మళ్ళీ చూసుకొని వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఆ బ్లూ కలర్ది వచ్చేసి నేను మదర్ అండ్ డాటర్ కాంబో కోసం తీసుకున్నాను, ఆర్గంజా ఫ్యాబ్రిక్. దానికైతే సాటిన్ లైనింగ్ తీసుకున్నాను. సో మా షాపింగ్ ఎలా ఉందో చూసారు కదా. సో ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. ఈ వీడియో మొత్తంలో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.